హాయ్ అందరికీ నమస్తే. నేను మీ చికెన్ షాప్ Reddy nee. Boyapati Srinu దర్శకత్వంలో బాలయ్య బాబు గారు హీరోగా నటిస్తున్న అఖండ టూ మూవీ డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ అది సడన్గా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది, ఏంటి సంగతి అని మనం తెలుసుకుందాం. ఇది అఖండ రెండు వేల ఇరవై ఒకటిలో అఖండ రిలీజ్ అయింది. దీనికి సీక్వెల్గా అఖండ టూ భారీ స్థాయిలో నూట డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి భారీ వ్యయంతో ఈ సినిమాని నిర్మించారు. కానీ ఈ నిర్మించిన ప్రొడ్యూసర్స్ వారు ఒక సంస్థతో, అంటే ఈరోస్ అనే సంస్థతో అంతకుముందు అప్పులు అంటే ఇరవై ఎనిమిది కోట్ల అంటే వాళ్ళు వడ్డీకి తెచ్చుకున్న ఫైనాన్స్ లావాదేవీల్లో కోర్టుకు వెళ్ళారు ఈరోస్ సంస్థ వాళ్ళు. ఈ రామ్ ఆచంట గోపి ఆచంట మీద మద్రాసు కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు ఈ సినిమాని నిలిపివేయండి, ఈ డబ్బులు కట్టేంత వరకు కూడా సినిమాను రిలీజ్ చేయొద్దని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. దానికి ఈ ఫిఫ్త్న సినిమా ఆగిపోయింది. ఈ ఆల్రెడీగా బుక్ my షోలో అన్ని టికెట్స్ అమ్మేశారు, మళ్ళీ వాపస్ ఇచ్చేసి ఉంటారులే. కానీ కానీ బయట థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ ఆగ్రహం, బాలయ్య బాబు ఫ్యాన్స్ కానీ చాలా ఆగ్రహం. ఏంది ఇది, దిల్ రాజు చిరంజీవి గారు కలిపి ఈ సినిమాని ఆపేశారు అది ఇదని సిల్లి క్వశ్చన్లు అవి, అన్నీ సిల్లి మాటలు అవి. అలా మాట్లాడకండి. అంటే ఎవరైనా సరే అభిమానులు సహనం కోల్పోతారు, కానీ వీళ్ళు కొంత అవగాహన లేక మాట్లాడి ఉంటారు. అదంతా వదిలేసేయండి, అంతా ఏదో తెలియని వాళ్ళు అని ఉంటారు, దానిలో మనసులో ఏం పెట్టుకోమాకండి. చిరంజీవి గారి అభిమానులైనా దిల్ రాజు గారి వాళ్ళ వాళ్ళైనా సరే ఓకే. కానీ ఇది ఎందుకంటే ఇరవై ఎనిమిది కోట్లు ఈ అఖండ టూ ప్రొడ్యూసర్స్ హీరో సంస్థ వరకు ఇది ఫోర్టీన్ పర్సెంట్ అంటే వడ్డీతో దాదాపు పది సంవత్సరాల వడ్డీ కలిపి దాదాపు అరవై కోట్లు అయిందంట. అదేంటంటే పెద్ద అమౌంట్ కదా, ఏదో ఐదు పది కోట్లు అయితే బాలయ్య బాబు గారే ఇచ్చేవాళ్ళు. కానీ ఇది చాలా డబ్బు కాబట్టి ఇది తెగుతుంది. వీళ్ళు మాట్లాడుకుంటారు, ఎందుకంటే ఏదైనా సరే వాళ్ళకు ఇది ఆపితే పరిష్కారం కాదు కదా. వీళ్ళు ఆ డీల్ అంతా చేసుకొని వచ్చే వారం రిలీజ్ అవుతుంది. పన్నెండుకో ఇరవై ఆరుకో ఏదో రిలీజ్ చేస్తారు. సహనం పాటించండి నా ఫ్యాన్స్ అంతా, ఎందుకంటే ఇది డబ్బుతో కూడుకునేది కదా. కానీ ఏదైనా సరే ముందుగానే తేల్చుకోవాల్సిన విషయం ఇది. డబ్బుతో ముడిపడింది కదా, మనం ఏం చేయలేము.